నేను కారుస్తున్న కన్నీరు ఎవరు చూస్తున్నారు? నా కన్నీటిని ఎవరు పట్టించుకోవట్లేదు. నా కుటుంబ సభ్యులు కూడా నా కన్నీరు చూసి నవ్వుతున్నారు, నా బాధలను చూసి నవ్వుతున్నారు, కానీ ఎవరు కూడా హెల్ప్ చేయట్లే. ఈ రోజున సమాజం ఈ విధంగానే ఉంది. ఈ రోజున నీ కన్నీరు ఎవరు చూడట్లేదని అనుకోవద్దు, ఎందుకంటే దేవుడు నీ కన్నీరు చూస్తున్నాడు. కన్నీరుని చూసిన దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తున్నాడు. హిజ్కియా కన్నీటితో మొర్రపెట్టినప్పుడు హిజ్కియాకి పదిహేను సంవత్సరాల ఆయుష్ను పొడిగించాడు దేవుడు. హన్నా దేవుని సన్నిధిలో మొర్రపెట్టినప్పుడు కన్నీటితో దేవుడు హన్నాకు సమూయేలును బహుమానంగా ఇచ్చాడు. రక్తస్రావం కలిగిన స్త్రీ కన్నీటితో ప్రభు సన్నిధికి వచ్చి ఆయన యొక్క వస్త్రపు అంగిని తాకినప్పుడు ఆమెకు స్వస్థత వచ్చింది. ఈరోజు బాధపడకు సహోదరుడా, నీ కన్నీటిని దేవుడు చూస్తున్నాడు. సహోదరి, నీ కన్నీటిని దేవుడు చూస్తున్నాడు. నీకును ఆయన జవాబు ఇస్తున్నాడు.